పరమేశ్వరుడికి మళ్ళీ వివాహం చేసి ఆ సతీదేవే పర్వతరాజు యొక్క హిమవంతుడి యొక్క కుమార్తె పార్వతీదేవిగా జన్మించిందని, ఆమెకి పరమేశ్వరుడికి వివాహం చేయించినట్లయితే, వివాహం కల్పించినట్లయితే జగత్ కళ్యాణకారమైనటువంటి విఘ్నాలు పోగొట్టేటువంటి ఒక పరమాత్మ తత్వం, అంటే సాంబ సదాశివుడి యొక్క తత్వస్వరూపంగా ఒక వ్యక్తి జన్మించాలి, అతను గణాలకి అధిపతి కావాలి అని దేవతలందరూ ఒక వ్యూహం చేశారు. ఆ వ్యూహం ప్రకారము విష్ణుమూర్తిని ప్రార్థిస్తే తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ శంకర్ల వారి యొక్క మనసు మార్చడానికి ఇంద్రుడు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి చివరికి అందులో సఫలమై పార్వతీ పరమేశ్వరులకి కళ్యాణం జరిగింది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు ప్రత్యేకంగా అనేక సంవత్సరాలు, ఒక 1000 సంవత్సరాల పాటు విహరించారు అని చెప్తుంది శివపురాణం. విహరించినటువంటి పరమేశ్వరుడు ఒకానొక సందర్భంలో ఆ భార్యతో సహా, పార్వతీదేవితో సహా ఆ గృహస్థాశ్రమ ధర్మాల్ని పాటిస్తున్నారట. దానికి సంబంధించి ఈ కథని నారద యోగీంద్రుల వారు బ్రహ్మగారిని అడిగితే శివపురాణంలో చెప్పినటువంటి కథ ఇది. శివపురాణాంతర్గతమైనటువంటి కథగా గమనించాలి. దేవదేవ ప్రజానాథ శివజ్ఞాననిధే మయా శృతం కార్తీక సద్వృత్త. నారదల యోగీంద్రుల వారు బ్రహ్మగారిని అడిగారు, అయ్యా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉత్పత్తి కథని మీరందరూ కూడా మీరు చెప్పగా నేను విన్నాను ఋషులందరి సమక్షంలో. గణనాథుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని చెప్పమంటే అప్పుడు బ్రహ్మగారు చెప్తున్నారు, నాయన మీరు గణపతి గురించి అడిగావు కనుక గణపతి గురించి చెప్పాలంటే అది సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే కల్పభేదాత్ గణేశస్య జనిహి ప్రోక్త విధేపుర. కల్పభేదాలతో గణేశుడు అనేక రూపాలలో అనేక అవతారాల్లో గణపతి జన్మించినట్టుగా కనబడుతుంది. కల్పభేదాత్ గణేశస్య జనిహి ప్రోక్త విధేపుర శనిదృష్టిం శిరచ్ఛిన్నం సంచితం గజాననం. పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతానంగా వచ్చినటువంటి విఘ్నేశ్వరుడు ఒకానొక కల్పంలో <clears throat> కల్పభేదంతో శనైశ్వరుడి యొక్క దృష్టిభేదం చేత శిరస్సు తెగింది నాయన, అది గతంలో చెప్పాను. <clears throat> ఇప్పుడు ఇదానీం శ్వేతకల్పోక్త, ఇప్పుడు మనం వినాయక చవితి చేసుకుంటున్నామే, ఇది శ్వేతకల్పంలో శ్వేతవరాహ కల్పంలో జరిగినటువంటి కథ. అంటే ఇప్పుడు మనం ఉండేటువంటి శ్వేతవరాహ కల్పం, మనం రోజు సంకల్పం చెప్పుకుంటాం కదా శ్వేతవరాహ కల్పస్య అని. ఈ శ్వేతవరాహంలో జరిగినటువంటి కల్పంలో జరిగినటువంటి కథ అని చెప్తున్నానని బ్రహ్మగారు నారద యోగేంద్రుల వారికి చెప్పారు. ఇదానీం శ్వేతకల్పోక్త గణేశో ఉత్పత్తి రుచ్యతే. గణపతికి సంబంధించిన విఘ్న వినాయకుడైనటువంటి గణేశుడి యొక్క ఉత్పత్తి గురించి శ్వేతవరాహ కల్పంలో జరిగినటువంటి కథని నీకు వివరిస్తానని బ్రహ్మగారు నారద యోగేంద్రుల వారితో చెప్తున్నారు. ఎత్ర చిన్నం శిరస్తస్య శివేన చ కృపాలు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ శ్వేతవరాహ కల్పంలో కూడా ఒకానొక కారణం చేత ఆ గణపతి యొక్క శిరస్సు, విఘ్న వినాయకుడైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క శిరస్సు ఛేదించబడింది నాయన. ఇది శంకర్లు వారు స్వయంగా చేశారు అని బ్రహ్మగారు నారదుల వారికి చెప్పారు. సందేహో నాత్ర కర్తవ్యం శంకర సూతి కృన్మహే సహి సర్వాధిపత్య ఇక్కడ చెప్తున్నారు. శ్వేతవరాహ కల్పది నీకు చెప్తున్నానాయన, ఇందులో ఏమాత్రం సందేహపడవద్దు. శంకర్ల వారి యొక్క లీలల్లో, ఆ మహేశ్వరుడు చేసినటువంటి కైలాసాధిపతి అయినటువంటి శంకర్ల వారు చేసిన లీలల్లో ఈ గణేశ ఉత్పత్తి అనేటువంటిది కూడా ఒక లీల. ఇది శ్వేతవరాహ కల్పానికి సంబంధించింది. దీన్ని నీకు చెబుతున్నాను, వినవలసింది. ఉద్వాహితే శివే చాత్ర కైలాసంచ గతే సతి కియతా చైవ కాలేన జాతో గణపతేర్భవే. నాయన నారదయోగీంద్ర, పూర్వకాలంలో దేవతలందరూ ప్రార్థన మన్నించినటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవి వివాహం చేసుకున్నారు. అయితే పార్వతీదేవి వివాహం చేసుకొని కైలాసం అనేటువంటి భవనాన్ని నిర్మించుకున్నారట. కైలాసం అనేటువంటి ఒక లోకాన్ని విశ్వకర్మ యొక్క సహాయంతో నిర్మించారట. విశ్వకర్మని పిలిచి పరమేశ్వరుడు చెప్పాట, కొత్తగా వివాహం చేసుకున్నాను, మాకు ఇల్లు కావాలి, ఇల్లు నిర్మాణం చేయమని చెప్పి విశ్వకర్మని ప్రార్థిస్తే విశ్వకర్మ కైలాసంలో చక్కటి భవనాన్ని నిర్మించారట. ఆ భవనంలో పార్వతీ పరమేశ్వరులు ప్రవేశం చేశారు. కొన్ని వేల సంవత్సరాలు విహరించిన తర్వాత ఆ తర్వాత వచ్చి కైలాసంలో వారు నివాసం ఏర్పాటు చేసుకున్నారట. అయితే ఈ కైలాసానికి వచ్చిన తర్వాత పరమేశ్వరుడి యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే, పరమేశ్వరుడికి ఆ ప్రమదగణాలు ఎక్కువ, వందలు వేల మంది ప్రమదగణాలు ఉండి నౌకర్లు చాకర్లు ఉన్నారట, అందరూ ఉన్నారట. ఎప్పుడూ కూడా నందీశ్వరుడు పరమేశ్వరుడికి కాపలా కాస్తూ అంగరక్షకుడుగా ఉంటున్నారట. కనుక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలంటే పార్వతీ పరమేశ్వరుల మధ్యలో కూడా ఈ ప్రమదగణాలు నందీశ్వరుడు అడ్డుగా ఉన్నట్ట. కానీ పార్వతీదేవికి ప్రత్యేకమైనటువంటి అంగబలం లేదుట. అంగబలమంతా కూడా కైలాసంలో కేవలం పరమేశ్వరుడికే ఉన్నారట. వాళ్ళు లెక్క పెట్టలేనంత మంది ప్రమదగణాలు ఉన్నారట. ఆ ప్రమదగణానికి నాయకుడుగా నందీశ్వరుడు ఉన్నట్ట. అయితే పార్వతీదేవి కాపరానికి వచ్చేటప్పుడు ఇద్దరు చెలికత్తెల్ని వెంట తెచ్చుకుందట. జయ విజయ అనేటువంటి ఇద్దరు చెలికత్తెలు వెంట వచ్చారట. ఆ ఇద్దరు చెలికత్తెలు చూశారట. పార్వతీదేవిని చూసి ఒక మాట అన్నారు, అమ్మా చూశావు కదా, పరమేశ్వరుడు ఎప్పుడు పడితే అప్పుడు లోపలికి వస్తున్నాడు, వెళ్తున్నాడు, ఎవరూ కూడా నిన్ను లెక్క చేయటం లేదు. నీ మాట ఇక్కడ చెల్లుబాటు కావాలంటే నీకు కూడా ఒక వ్యక్తిగతమైనటువంటి అంగరక్షకుడు ఉండాలి, కనుక నువ్వు కూడా ఒక ఏర్పాటు చేసుకోమని చెప్పారట. రుద్రస్య గణాస్సర్వే శివస్య ఆజ్ఞాపరాయణ, సాంబ సదాశివుడి యొక్క ఆజ్ఞని బద్ధులైనటువంటి ఆ ప్రమథగణాలందరూ కూడా నీ మాట లెక్క చేయకుండా కేవలం పరమేశ్వరుడి యొక్క మాటనే శివాజ్ఞస్య పరాయణ, నిరంతరము కూడా శివాజ్ఞనే పరిపాలిస్తున్నారు. నంది కానీ నందీశ్వరుడు కానీ భృంగీశ్వరుడు కానీ వీళ్ళందరూ కూడా ప్రథమాస్తే అందరూ కూడా పరమేశ్వరుడు యొక్క మాటే వింటున్నారు. ద్వారితిష్టంతి సర్వా శంకరాజ్ఞాపరాయణ, ఎప్పుడూ కూడా శంకర్ల వారు వస్తే లేచి నిలబడుతున్నారు, నమస్కరిస్తున్నారు, వంగుతున్నారు, ఆ నీ యొక్క ఆజ్ఞని లెక్క చేయడం లేదు, కానీ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ ఏకశ్చైవాస్మిన్ దేవే కనుక ఒక్క విషయం ఆలోచించమ్మా అని ఆ చెలికత్తలైనటువంటి జయా విజయ చెప్పారట. ఏమన్నారంటే, మనకు కూడా కొంత మిలిటరీ ఉండాలి, మనకి కూడా సెక్యూరిటీ ఉండాలి, మన మనుషులంటూ లేకపోతే మన మాట చెల్లుబడి కాదు, కనుక నువ్వు కూడా ఎవరినైనా ఒక వ్యక్తిని పర్సనల్గా నీ అంగరక్షకుడుగా తయారు చేసుకోమన్నారట. పార్వతీదేవి పరమేశ్వరుడి మీద ఉండేటువంటి ఐకాంతికమైనటువంటి భక్తితో పరమ పతివ్రతా శిరోమణి కనుక ఆ జయ విజయ చెప్పినటువంటి మాటలు లెక్క చేయలేదట. పరమేశ్వరుడు నాకు సర్వాత్మ రక్షకుడు, నాకు ఇతర రక్షణ ఎందుకని ఊరుకున్నదట ఆమె. ఎందుకంటే పతివ్రతా శిరోమణి ఆమె, ఆది దంపతుల్లో ఆవిడ చాలా పూజనీయురాలు కదా, పరమ కళ్యాణి అన్నారు ఆమెని. అయితే ఇట్లా ఉంటూ ఉండగా ఒక రోజున పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళి దుష్ట శిక్షణ చేసి వరవరా లోపలికి వచ్చేసాట. ఆ సమయంలో పార్వతీదేవి ఆ అభ్యంగ స్నానం చేస్తోందట. పరమేశ్వరుడు ఈ విషయం తెలియకుండా అడ్డుకునే వాళ్ళు ఎవరు లేకపోతే లోపలికి వచ్చేసారట. పార్వతీదేవి సిగ్గుపడి అప్పుడు జయా విజయ చెప్పినటువంటి మాటలు గుర్తొచ్చినాయట. ఒకానొక సందర్భంలో చెలికత్తెలిద్దరూ కూడా జయా విజయ చెప్పారు, నేను లెక్క చేయలేదు, నాకంటూ ఒక మనిషి లేకపోతే నాకు రక్షణ లేదు, ప్రైవసీ లేదు అనుకుందట పార్వతీదేవి. కనుక వెంటనే ఏమనుకుందట, విచార్యేత సా దేవి వపుషో మలసంభవ, వెంటనే అనుకుందట నాకు కూడా ఒక మనిషి ఉంటే తప్పించి నాకు జరుగుబాటు ఉండదని. వెంటనే కొంత ఏవం జాతే సదాకాలే కదాచిత్ పార్వతీ siva, ఇట్లా కాలం గడుస్తోంది. విచించ మనసా చేతి పరమేశ్వరి, పార్వతీదేవి మనసులో అనుకుందట, చెలికత్తెలు చెప్పిన మాట కొంచెం ఎక్కింది. ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చకాలు మాట్లాడితే వెంటనే మనం తీసివేసినా 2-3 సందర్భాలు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మనం విమర్శించుకుంటే ఓహో చెప్పిన మాటే నిజం కదా అనిపిస్తుంది. ఇది మానవ లక్షణం. అట్లాగే దేవతలకు కూడా ఇటువంటి లక్షణం ఉంటుంది. అంటే చెప్పేవాడి యొక్క చాకచక్యం సందర్భానికి తగినట్టుగా కొంతమంది చెబితే ఆ మాట పనిచేస్తుంది. ఇట్లా జయ విజయ చెప్పేటప్పటికీ విచార్యేతి సా పార్వతి, పార్వతీదేవి ఆలోచించిందట. అప్పుడు అనుకుందట, నాకు కూడా రక్షణ కావాలి కనుక నేను కూడా ఏదో ఒక ఆలోచన చేయాలని నిర్ణయించుకొని ఒకరోజు తలంటి పోసుకుందామని ఒంటి నిండా నూనె రాసుకొని నలుగు పిండి రాసుకుందట.